సార్ నా పేరు నరోత్తం రెడ్డి, దొండపాడు, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సూడు కన్ఫర్మ్ అయిన తర్వాత సళ్ళు చూసుకోవాలి. వాటిలో ఏంటంటే నరాలు తగులుతాయి. ఆ నరాలు ఉన్నదాన్ని తీసుకోవద్దు. ఆ నరాలు తగిలితే ఏంటంటే వాళ్ళు ఏం కాదులే అంటారు. మనం దేశపోయి ఐదు నెలలు మేపిన తర్వాత తెలుస్తుంది మనకు అది నరం ఫాల్టా ఏం ఫాల్టా అనేది. అది ఎందుకంటే ఎప్పుడైనా రైతు చూడాల్సింది మెయిన్ సంక పాలు. ఈ నూనె పూసుకొని వచ్చి కొమ్ములకు రంగులేసి ఇవన్నీ చూస్తే షో కాదు కావాల్సింది. అదే పంజాబ్ లో డెబ్బై వేలు ఎనభై వేలు పెడితే వచ్చే గేదె ఈనిన గేదె. ఇప్పుడు మన లోకల్ బ్రీడ్ అంత ఈల్డింగ్ రాదండి. ఇప్పుడు ఈ పంజాబ్ లో మన ఇక్కడ గేదెలు ఉన్నట్టు నాటు గేదెలు అలా బ్రీడ్లు ఇవన్నీ ఉంటాయి. బ్రీడ్లు అంటే రేట్ ఎక్కువ చెప్తారు అంతే, తేడా ఏం లేదు. పాలు ఇది ఆరే ఇచ్చేది అది ఆరే, అంతేగాని ఇవాళ లక్ష లక్ష ఇరవై వేలు పెట్టుకోవటం, దాని పాలు సరిగ్గిపోవటం, నష్టపోవటం ఇవన్నీ జరుగుతున్నాయి. dairy కలకాలం నిలబడాలా అంటే మౌడు పిల్లం ఇద్దరు చేయాల్సిందే. సొంత చేను ఉండాలా, గడ్డి సొంతం ఉండాలా. అప్పుడు వాడు పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు ఏం చేస్తాడు. dairy farm లాభమే. మరిన్ని గేదెలు వద్దు, పది గేదెలు మొగుడు పెళ్ళామే. యాభైలు నలభైలు పెట్టి నేను ఇంజనీర్ని లోన్ ఇస్తున్నారు నాకంటే ఆ లోన్ ఇచ్చి నేను నేను పుట్టిన తర్వాత ఇంతమందిని చూసి ఆరిపోయిన వాళ్ళని చూసా.